మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు ఓ మత్స్సుకైనా లేడు చుడు మానవత్వమున్నవాడు నోటికోటికో ఒకడే ఒక్కడు ఉన్నాడు కా కంటికి కనరాడు మాయమై మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు ఓ మత్తుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నాడు నిలువెత్తు స్వార్థము నీడలా చెడిపోక ఏమైతడమ్మా మీ అభందాల ప్రేమ సంబంధాల దిగజారుతున్నాడు అమ్మా అవినీతి పెను ఆశ అందకాలములో చిక్కిపోయి రోజు శిథిలమవుతున్నాడు మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు ఓ మత్తు లే ఉన్నాడు కుక్క నక్కల దైవరు పాలుగా కొలిసి పందినందిని చూస్తే పడి మొగ్గుతుంటాడు సీమలకు చక్కరా పాములకు పాలోసి జీవకారుణ్యమే జీవితము అంటాడు కొడబుట్టిన వాళ్ళ ఊరో తలికి నెట్టి కులమత్తు ఇలా మీద కలహాలగిరి మాయమైపోతున్నడమ్మా ని చెన్నవాడు ఓ ముకైనా లేడుచుడు మానవత్వము ఉన్నవాడు ఆధ్యాత్మికతకున్న అర్థమే తెలియక అందుడైపోతున్నాడమ్మా హిందూ ముస్లిం క్రీస్తు సిక్కు పార్చినంటూ తనను తో మరిచను మతములో కైతముధమాత మనిషి మత గర్షణల మధ్య మనిషి పోతున్నడమ్మా మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు ఓ లేడు చూడు మానవత్వము ఉన్నవాడు ఐదు పైసల గరు మత్తులు గాల్చి అరవై ఐదు కోట్ల వరములడుగుతాడు దైవాల పేరుతో చందాలకైదూ దొడికి పల్లెపోతు పెడతాడు ముక్తి పేర నరుడు రంగిలోది రంజిల్లిలో కాదా మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు ఓ మధుకైనా లేడుచుడు మనవత్వం ఉన్నవాడు అవసరాలకు మనిషి సృష్టించి రూపాయి తిరుగుతున్నడమ్మా రూపాయి కొరకు ఏ పాపానికి ఒడిగటె నదిగొ చూడమ్మా పోయి కొకు పడగత్త కోరికలు చెలరేగి మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు ఓ మచుకైనా లేడు చూడు మానవత్వ ఉన్నవాడు కళ్ళ పొరలు గమ్మి కామముతో రేగిలిస్తలతో వేధిస్తూ ఉన్నాడు కన్నవాళ్లకు రోజు కన్నీళ్ళే మిగిలించి కౌగిలే స్వర్గమని అని కలలు ఉంటున్నాడు చీకటైతే చాలు చిట్టుగా తాగేసి పవివరుసలు కాస్త మరిచిపోతు మాయమైపోతున్నడమ్మా మనిషిన్నవాడు ఓ మచుకైనా లేడుచుడు మానవత్వమున్నవాడు పటి సిద్ధాంతాల పరగనాల కొడువలోన పటి చదువుతున్నాడమ్మా ఆధిపత్యపుడే చెరునామా అందు చేయి కొడుతున్నడమ్మా రాజకీయాలలో రాదు మానవతో గలుపోకున్నాడమ్మా మనిషన్నవాడు ఓ మచుకైనా లేడు చూడు మానవతో ఉన్నవాడు ఇనుపరి కలడే గబిసిరి నా పంచాకు కోడి పిల్లయి కొట్టుకుంటున్నాడు ఉగాని కందకుందగతుదకు అతి పజర కదిలే విశ్వము తన కనుసనలో నడుమ కనుబొమ్మల గిరేసి కాల దమదములోయ మనిషన్నవాడు ఆవాడు నోటికో కోటికో ఒక్కడే ఒక్కడు యాడ ఉన్నడ కాని కంటికి కనరాడు మాయమై పోదు నడమా మనిషన వాడు ఓ మత్తు కైనా లేడుతుడు మహాభక్తున వాడు ప్లీజ్ టు సబ్స్క్రైబ్ టు ఎస్కేఎస్ ఫ్లై టీవీ